బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల సమస్య వెంటనే వెంటనే బొప్పాయి రైతుల సరైన రేటు కల్పించాలి.
తీర్చాలి. తీర్చాలి. పరిష్కరించాలి. కల్పించాలి.
Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
తాము పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదంటూ బొప్పాయి పంటను రోడ్డుపై తగలబెట్టేశారు కలిగిరి మండలానికి చెందిన రైతులు. కలిగిరి మండలం తహసీల్దార్ కార్యాలయం ఎదుట రైతులు తీవ్ర స్థాయిలో ఆందోళనను నిర్వహించారు. బొప్పాయి పంటకు గతంలో టన్ను ఇరవై వేలు ఉండగా నేడు ఐదు వేలకు మాత్రమే అడుగుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమకు గిట్టుబాటు ధర లేకుండా దళారులు మోసం చేస్తున్నారని రోడ్డుపై నిరసన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
బొప్పాయి రైతు కనీస మద్దతు ధర బొప్పాయి రైతు కనీస మద్దతు ధర బొప్పాయి రైతు కనీస మద్దతు ధర బొప్పాయి రైతుల కనీస మద్దతు
పెంచాలి. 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 ముందు పోయింది సార్,
రేటు కల్పించాలి.
కల్పించాలి.
బొప్పాయి రైతుకు సగం రేటు కల్పించాలి.
కల్పించాలి.
బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల సమస్య వెంటనే
తీర్చాలి. తీర్చాలి. తీర్చాలి.
బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల కష్టాలు వెంటనే పంటకు తగిన లాభం.
తీర్చాలి. తీర్చాలి.